పలు హోటళ్లపై మున్సిపల్ సిబ్బంది, స్థానిక పోలీసులతో కలిసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పట్టణంలోని స్టార్ హోటల్, నూర్ హోటల్లో చెడిపోయిన ఆహార పదార్థాలని గుర్తించారు. చెడిపోయిన ఆహార పదార్థాలని బయటకు తరలించారు. హోటల్లో తినడానికి వచ్చిన వారితో ఆహారం విషయంలో కల్తీ ఉన్నట్లయితే తనకు ఫిర్యాదు చేయాలని కమిషనర్ తెలిపారు. ఎవరైనా చెడిపోయిన ఆహారాన్ని అందిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుని లక్ష రూపాయల అపరాధ రుసుము వేయడానికి వెనుకాడబోమన్నారు. ఎప్పటికప్పుడు తాజా ఆహారాన్ని ప్రజలకు అందించాలన్నారు. ఈ విషయాన్ని బేకరీల యజమానులు, చేపలు, చికెన్, మటన్ దుకాణ యజమానులు, హోటల్ నిర్వాహకులు గుర్తుంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Kuppam urban C I G T Naidu, municipal సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆహా, ఆ, ఎందుకు దబర్లు వేసేసి తీసుకొచ్చేసేయమ్మా.
యాడ చెప్పు. హలో,
ఒక్కసారి ఉంటే లక్ష రూపాయలు ఫైన్ వేస్తారమ్మా.
ఎక్కడికి?
ఈ ఫ్రిడ్జ్ ఇట్లా తగిలింది, ఇట్లా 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 వచ్చిందంటే మీకు వన్ ల్యాక్ వేస్తారు.
నూరు హోటల్ దగ్గర పంపించు.
ఇంకెక్కడ ఉందా కింద? పాలక సంఘ పరిధిలోని స్వీట్ అంగళ్ళు కూడా చాలా బ్యాలెన్స్ ఫుడ్ పెడుతున్నారని ఇన్ఫర్మేషన్ వస్తుంది. స్వీట్ ఒక్క రోజు రెండు రోజులు మాత్రమే ఇవ్వాలి. వాసన వచ్చిన స్వీట్ అమ్మినా చేపల దుకాణాల వాళ్ళు కానీ చికెన్ అంగళ్ళ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఫ్రెష్ ఫుడ్ అమ్మాలా. చికెన్ కూడా చ- ఎప్పటికప్పుడు కట్ చేసి అమ్మాలా. మటన్ కూడా పాడైపోయిన జంతువులను కొయ్యకూడదు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలా. ముఖ్యంగా ఈ బేకరీ వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, బేకరీస్ కూడా అందరినీ ర్యాండమ్గా చెక్ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో స్టాక్ ఫుడ్ ఉంటే రిమూవ్ చేసి వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది. ప్రజలకి అన్ని విధాలా చక్కని ఫుడ్ ఇవ్వాలని ఆ యొక్క ఆ, బేకరీ యాజమాన్యులకు, తర్వాత చికెన్ యాజమాన్యాలకు అందరికీ కూడా నా విజ్ఞప్తి.
సరే.
Phone कर बोले नहीं भाई, फोन करो.
ఎంత కరిచినా వాడు రాడు.
పక్కన.
ఫ్రిడ్జ్లోనికి ఫ్రిడ్జ్.
లేదు సార్, ఇవంతా ఇప్పుడు చేసింది సార్.